Fish fry కావలసిన పదార్థాలు: చేపలు కావలసినవన్నీ, ఆయిల్ కావలసినంత, సాల్ట్ తగినంత, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, లవంగాలు. చూసారు కదండి, వేడివేడిగా అప్పటికప్పుడే పట్టిన ఫిష్ ఫ్రై.
ఎంత అదృష్టం ఉండాలండి ఇలా తినడానికి. అప్పటికప్పుడు పట్టుకుందాం, వెంటనే ఫ్రై చేసుకుందాం. చూసారుగా ఈజీ ప్రాసెస్. మనం అల్లం వెల్లుల్లి లవంగాలు జీలకర్రతో నూరుకుందాం, కలుపుకుందాం, కారం ఉప్పు వేసుకుందాం, కావాల్సింది వెంటనే ఫ్రై చేసుకుందాం. ఎంత యమ్మీగా క్రిస్పీగా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారుగా. ఎంత టేస్టీ అంటే అసలు నేను చెప్పలేను అది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని డిఫరెంట్ ఫ్రై ఐటమ్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.